ఒకరోజు ఒక తండ్రి తన కొడుకుని పార్కుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు ఇద్దరు ఆటలాడుకున్నారు. కొద్దిసేపు ఆగిన తర్వాత అల్పాహారాలు తిని నీటిని సేవించి రిలాక్స్ అవుదామని ఒక చెట్టు కింద బెంచ్ ఉంటే ప్రశాంతంగా తండ్రి కూర్చోసాగాడు అనమాట. అందులో పిల్లాడు నేను కొద్దిసేపు ఆడుకుని వస్తానన్నా అని చెప్పి ఆడుకోవడానికి వెళ్ళారు. కొద్దిసేపు ఆగిన తర్వాత తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న నాన్న మనిషి విలువ ఎంత అని అడిగాడు. తండ్రి తన కొడుకు వైపు తదేకంగా ఇలా చూసి ఆ సరౌండింగ్ లో వీళ్ళు తాగేసినటువంటి వాటర్ బాటిల్, ఖాళీగా ఉన్నటువంటి వాటర్ బాటిల్ తీసుకుని రమ్మన్నాడు. కొడుకు ఖాళీగా ఉన్నటువంటి వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళాడు. వాటర్ బాటిల్ ఇలా చూపించి, ఈ ఖాళీగా ఉన్నటువంటి వాటర్ బాటిల్ విలువ ఎంత అని అడిగాడు తండ్రి. కొడుకు, దీని విలువేం లేదు నాన్న అని అన్నాడు. అదే ఇందులో వాటర్ పోస్తే దీని విలువ ఎంత అని అడిగాడు. ఇరవై రూపాయలు నాన్న అన్నాడు. ఒకవేళ ఇందులో నెయ్యి పోస్తే ఈ బాటిల్ విలువ ఎంత అని అడిగాడు. ఐదు వందల రూపాయలు నాన్న అన్నాడు. ఒకవేళ ఇందులో రక్తం పోస్తే దాని విలువ ఎంత అని అడిగాడు. ఐదు వేల రూపాయలు నాన్న అన్నాడు. ఒకవేళ ఇందులో కరోనా మందు పోస్తే దీని విలువ ఎంత అని అడిగాడు. కోట్ల రూపాయలు నాన్న అన్నాడు. అప్పుడు తండ్రి, ఈ కంటైనర్కి విలువ లేదు, ఇందులో ఉండేటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే విలువ ఉంటుంది. అలాగే మనిషిలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు విలువలను బట్టి మాత్రమే అతనికి వాల్యూ ఉంటుంది తప్ప స్వరూపంగా చూసుకుంటే ఏ రకంగానూ విలువ లేదు అని అన్నాడు అనమాట. ఇప్పుడు చెప్పండి, మీ విలువ ఎంత?